జగన్ తొక్కారే వాడు ఈడు అన్న మేమేమన్నా అంటున్నావు
ఎవరు జగను
కాదయ్యా,
వేస్తున్నావు
హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు,
ఈయనను జగను, ఈయన జగన్ ఏదో ఇలా సొంత చుట్టామైనట్టు, ఈయనను జగన్ కొర్రే అంటే ఈయన కుదరగలుగుతుంది.
చుట్టమైనట్టుగా నీకేమో చేసేసినట్టుగా
మనుషులను రపరప నడుపుతాయంటే అందరికి అందరు కుదరగలదే,
గంగమ్మ జాతరలో
ఎవరు పేరు మెన్షన్ చేయలేదు
అందరు కుదరగలదే.
రపరప ఎవరు నీకు
పేరు మెన్షన్ చేయలేదు.
రప్ప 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 రప్ప.
అవును, ఆడున్న డైలాగ్ చెప్పాడు.
అన్నా?
ఆ డైలాగ్ సినిమా అది.
2000
2029లో నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నా.
ఏ రోజు ఆ రోజు ఆ సభలో
నువ్వు మాట్లాడు.
2029లో
ఆ పిల్లోడు పట్టుకున్న దాని మీద ఉన్నదే వాడి మీద కేసు పెడితే దాన్ని మాట్లాడిండు. తర్వాత జగన్ నిన్ను రెచ్చగొడితేనే దాని గురించి చెప్పిండు.
మళ్ళా అంటాడు నా పరిస్థితి నాకే అర్థం కాదు అంటాడు.
2029లో ఖచ్చితంగా డైలాగ్ రిపీట్ అవుతుంది.
మొన్న ఏమన్నాడు?
అది కూడా డైలాగ్ తెలియక కార్యకర్తలు అడిగిండు.
ఇది మైకులు రికార్డ్ అవుతున్నాయి మళ్ళీ రెండు మాటలు
జగన్కి ఏం తెలియదు, జగన్కి ఏం తెలియదబ్బా, అది ఒప్పుకోండి ఫస్ట్.
ఏం తెలియదు నేను.
ఏం తెలియదబ్బా జగన్కి.
నువ్వు రా రప్ప రప్ప.
వాడు పప్పు, లోకేష్ గారు పప్పు, జగన్ పప్పు.
అవునవును అవునవును
నీకు ఆ సొగం తెలుసా? నేను
లోకేష్ అంటే
షర్మిల ఇంట్లో 6 నెలలు ఉన్నా నేను. నా దగ్గర ఉన్న ఫోటోలు కూడా నీకు చూపించమని చూపిస్తా.
చూపి
6 నెలలు షర్మిల నాకు తెలుసు జగన్ గురించి.
లోకేష్ మాత్రం నెంబర్ 1.
నువ్వు నాకు చెప్తాను.
మంగళగిరిలో టీడీపీ గెలనా గెలని ఏరియాలో గెలిచాడంటే రికార్డులు బేకబ్బా
కాదు ఒకటి తెలుసా జగన్ మీ అన్నే కదా, ఇటు
జగన్ నేను చెప్తాను కదా, జగన్ ఇంట్లో ఉన్న వాళ్ళ అయ్య బొమ్మకు ఒక్కరో ఫోటో, ఒక్క ఫోటోకు ఒక్కరోజు వాళ్ళ అయ్యకు ఒక్కరోజు దండేయడు.
ఫోటో కాదు వాళ్ళ అయ్యని కొట్టిండు తెలుసా, చంప మీద కొట్టిండు,
ఈరోజు ఎవరైనా శాతనైతే ఏమోగో నేను చెప్పను.
ఏంది
జగను పని మనుషులతో వాళ్ళ అయ్య ఫోటోకు దండేపిస్తాడు, కానీ జగన్ భిక్ష పెట్టిండు వాళ్ళ అయ్య.
కొట్టిండు డబ్బులు.
ఓకేనా? జగన్ ఫోటో ఎవరైనా
వేసిండు, దానికైనా వేసిండుగా బ్రో.
ఒప్పుకోను
నిన్ను
నువ్వు పోయి చూసినవా? దండేసిండు నువ్వు పోయి చూసినవా?
నిన్ను ఇన్నిసార్లు ఇన్నిసార్లు ఇన్నిసార్లు
దండేసింది నువ్వు చూసినవా? నువ్వు చూసినవా?
అన్నా. ఇలాంటి వాళ్ళు ఉండడము ఆంధ్రప్రదేశ్ కి ఓ పోలవరం కాదు, రాజధాని రాదు.
ఓకే అన్న, మొన్న
అది ఎప్పటికీ కాదు. చంద్రబాబు గవర్నమెంట్ అసలు కాదు.
ఏది
చంద్రబాబు చూడబ్బా నువ్వు, చంద్రబాబు గవర్నమెంట్ అసలు కాదు.
29లో 2040 ఇదో
నువ్వు ఒకసారి ఎవరు నరేంద్ర మోడీని సభలో చెప్పిండు, చంద్రబాబు నాయుడుకే లియే పోలవరం ఏటీఎం ఏటీఎం అని చెప్పిండు, గుర్తుంది నీకు అది?
అవును కదా.
మరి ఏంది మరి నరేంద్ర మోడీ గురించి ఉండు.
అరే నాయనా చంద్రబాబు నాయుడు ఇగో నీకో మాట చెప్పాలా?
వాడు పెద్ద పెద్ద వాడు ఉన్నాడు, వాడు నెల్లూరు
నీకో మాట చెప్పాలా? నీకో మాట చెప్పాలా? నువ్వు ఇగో ఆగనా ఆగనా ఆగు. నువ్వు ట్యాంపరింగ్ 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 అని తెంగుతున్నావు కదా, ఒక మాట చెప్పాలా? నాకు తీసుకోండి. నువ్వు ట్యాంపరింగ్ ట్యాంపరింగ్ అని తెంగుతున్నావు కదా, ఈ వేళ చంద్రబాబు నాయుడు వాళ్ళే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడ కేంద్రంలో కూర్చుంటారు.
ఏం దాని గురించి మొన్న మాటలు చెప్పావు, చెప్పు చెప్పు.
ఈ 16 సీట్లతోనే నువ్వు ట్యాంపరింగ్ అయితే ఆయనే చేస్తాడు ట్యాంపరింగ్.
సరే ఉన్నాడు ఉన్నాడు 16 సీట్లో కూర్చోడు. మరి ప్రత్యేక హోదా ఎందుకు అడగలేకపోయింది?
మరి
కాదు, ఒక్క నిమిషం.
ప్రత్యేక హోదా ఎందుకు ఉన్నాడు?
కేంద్రంలో నెక్స్ట్ చంద్రబాబు నాయుడు
అయ్యా అయ్యా, జగన్ 2019లో అందరూ అమ్మా అక్క అయ్యా నేను చెప్పేది
ప్రత్యేక హోదా మెడలు పెట్టేస్తున్నాను, మెడలు వంచుతాను అన్నాడు.
సీట్లు రాలా చంద్రబాబుకి వచ్చే ఏం పీకాడు? 15,000 కోట్లు ప్యాకేజ్ తీసుకున్నాడు.
2019లో రాలేదా సీట్లు?
సీట్లు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీకి ఆల్రెడీ సరిపోయింది.
అయ్యేంటి ఆ సీట్లు కాదు స్వామి, తెంగిపోయే సీట్లు.
ఇంకెందుకు తీసుకుంటాడు?
ఆ కంపెనీ మీద ఇంత, ఈ కంపెనీ మీద ఇంత, ఈ కంపెనీ మీద తెంగిపోయే సీట్లు.
అది కాదు, ఇంకెందుకు తీసుకుంటాడు?
వీడు
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
కేసుల గురించి డ్రామాలు ఆడాడండి ఈ 5 సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేసుల గురించి 5 సంవత్సరాలు మోడీ సంఖ నాకాడు, సంవత్సరం చేశాడు.
సరే ఉండు, మంచి జరిగితేనే ఓటేయమన్నాడుగా. ఆ డేరింగ్ ఇప్పుడు
మంచి వదిలే.
1,42,00,000 ఓట్లు బండి, జగన్ 1,42,00,000 ఓట్లు బండి బయట
ఏంటిది? అందుకే ఓడదెంగారు, అందుకే ఓడదెంగారు.
జగన్కి
లాగేస్తారు, బయట ఎట్లా లాగేస్తారు అవన్నీ బ్యాట్ బాక్స్ లోంచి.
ఒక్క నిమిషం, నేను ఒకటి మాట్లాడుతా. సింపుల్ లాజిక్, నాకు ఒక్కటే క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
చెప్పు చెప్పు.
ట్యాంపరింగ్ అనే ప్రతి ఒక్కరికి ఒకటే క్వశ్చన్.
చెప్పు.
ఇప్పుడు నీకు ఏదైనా అవకాశం ఉంది, నువ్వు దెంగాలనుకుంటే, అంటే నువ్వు తీసుకోవాలంటే చాలు.
ఈ 16తో ఎందుకు చెప్పు సమాధానం టైట్ గా.
చేతనైతే దానికి సమాధానం జగన్ కూడా చెప్పను, జగన్ కూడా చెప్పను. రోజా చెప్తాంది, రోజా అర్ధ కేజీ మేకప్ వేసుకుని అన్నపూర్ణ స్టూడియోలో దించుకుంటాను.
ఒక్క నిమిషం, నేను చెప్పాను. ట్యాంపరింగ్ అని ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు ఎక్కడ నివేదిక ఇచ్చింది మరి?
ఈయన మళ్ళీ అక్కడికి వెళ్తాడు అన్న.
ట్యాంపరింగ్ అయిందని
ఇప్పుడు ఒక మాట, ఈ ట్యాంపరింగ్ మరి ప్రధానమంత్రి చేతిలో ఉండదు కదా అన్న, మరి ఈడి వల్ల ఆడెందుకు నిలబడ్డాడు?
మరి అప్పుడు ట్యాంపరింగ్ అవ్వకముందే ఇచ్చింది
ఏదైనా ఒకటి ఇప్పుడు
ఇది ట్యాంపరింగ్ అంటే మరి అప్పుడు 151 ఇచ్చింది కూడా ట్యాంపరింగ్
నీకు నాకు మధ్య ఏదన్నా తేడా ఉందా?
మరి ట్యాంపరింగ్ కదా, ఇక్కడికే మర్చిపోయింది అన్న.
మరి అదేగా.
అతనైతే చేయొచ్చు కదా,
వీళ్ళు ఇకపోతే బ్యాలెట్ పేపర్ పెట్టమంటారు.
వేల కోట్లు ఉన్నాయి కదా, అందరికి పెట్టి సుప్రీంకోర్టు ఎవరికి?
వేల కోట్లు చంద్రబాబు కాళ్ళు లేవంట, చంద్రబాబు కాళ్ళు లేవంట,
చంద్రబాబు కాదు. నువ్వు అన్నది ఏంది? నువ్వు అన్నది ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందని సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చింది అన్నావు.
జగన్ కాడు ఉన్నాయా అన్నావు.
ఇప్పుడు అదే నివేదికను జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సుప్రీంకోర్టును అప్రోచ్ కమ్మని చెప్తున్నా.
అప్రోచ్ కామని చెప్తున్నావు.
అప్పుడు వీళ్ళందరినీ వీళ్ళ ప్రభుత్వాలను కొలాప్స్ చేస్తారు.
సరే, కొలాప్స్ చేస్తారు.
ఓకేనా?
వీళ్ళ కారణం 100 కోట్లు. సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబుకి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి?
అసలు సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటే నీకు సుప్రీంకోర్టు కూడా అలాంటి నివేదికను బయటికి రానివ్వదు. ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి గుర్తుపెట్టుకో, ఒకటి సెంట్రల్
అంత సీన్ లేదు, అంత సీన్. ఒకరోజు ఉండు, నేను చెప్పేది అంటుండు.
గవర్నమెంట్ చేతిలో ఇట్లా గట్టిగా పట్టుకుంటే సుప్రీంకోర్టు నుంచి కూడా బయటికి ఏది రాదు.
అంత సీన్ లేదు.
అది.